ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ దాదాపు ముగించేసే దగ్గరకు వచ్చేసారు. నెక్స్ట్ ఇంకా జనం మధ్యకి వెళ్ళి వాళ్ళు ఎంతవరకు చేసిన డెవలప్మెంట్ ఏంటి, ఎవరికి ఎంత మంచి జరిగింది, ఈ మొత్తం మొత్తం మీద వాళ్ళ ఎన్నికల లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ జనాల దగ్గరికి చేర్చడం కోసం మరికొన్ని రోజుల్లోనే వెరీ వెరీ సూన్ జనం మధ్యకు రాబోతూ ఉన్నారు. అటువైపు చంద్రబాబు pawankalyan నేతృత్వంలోని విపక్ష కూటమి బీజేపీ వస్తుందా రాదా, వస్తుందా రాదా, వస్తే ఏం చేద్దాం, రాకుంటే ఏం చేద్దాం, దానికోసం ఎదురు చూసుకుంటూ ఉమ్మడి మేనిఫెస్టో కమిటీలు వేశారు. ఆ కమిటీ సమావేశమైంది లేదు. రెండు పార్టీల సమన్వయం కోసం కమిటీ వేశారు. ఆ కమిటీ ఏదో ఒకసారి సమావేశమైంది, దానివల్ల ఫలితము లేదు. అసలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడిగానే ఉంది వాళ్ళ పరిస్థితి. అండ్ మరొక వైపు కాంగ్రెస్ షర్మిలాన్ని చేర్చుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కాసింత మళ్ళీ పరువు నిలబెట్టుకునే విధంగా అయినా ఓట్లు సాధించాలి అని చెప్పి వాళ్ళ ఆలోచన అని చెప్పారు. ఏమో ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి అదంతా కనుక సైలెంట్ అయిపోయింది మళ్ళీ ఎపిసోడ్. అండ్ షర్మిలాకి ఎలాంటి బాధ్యతలు ఇస్తారు అనే దాని మీద క్లారిటీ రావడం లేదు. And at the same time ఇంకా ఆలు లేదు సోలి లేదు కొడుకు పేరు సోమలింగడు అన్నట్టు ఇంకా ఒకటి అవ్వలే పోలే. కాంగ్రెస్లో అప్పుడే ఐదు సార్లు ఎంపీగా చేశారా మాజీ మంత్రి కూడా అయినటువంటి చింతామోహను, మాజీ ఎంపీ అయినటువంటి హర్షకుమారు, ఇట్లాంటి కొందరు నాయకులు అక్కడొకరు ఇక్కడొకరు బయటకు వచ్చి షర్మిలాకి ఎలాంటి బాధ్యతలు ఇవ్వద్దు, ఇప్పుడు వచ్చి షర్మిలాకు బాధ్యతలు ఇస్తే ఎట్లా అవుతుంది, ఆమె నాయకత్వాన్ని మేము సమర్థించం అని చెప్పి ఈడ ఎవరికి ఓ గుడ్డ నాలుగు ఓట్లు పడేటట్లే లేదు, ఎవరికి ఒక గుడ్డ నాలుగు ఓట్లు పడవు. చింతామోహన్ తిరుపతిలో పోటీ చేస్తే మన ఎన్ని ఓట్లు వచ్చాయో తెలుసు కదా, ఎన్ని ఓట్లు వచ్చాయో చూసాం కదా, ఎంపీగా ఏడు వేల ఓట్లు చేంజ్ ఏమో వచ్చాయి. ఎవరికి ఏం పడేది లేదు. ఏదో వాళ్ళు కూడా ఏదో కాంగ్రెస్ మీద అభిమానంతో వేసి ఉండాలి. చింతామోహన్ చూసి ఒక గుడ్డ నాలుగు ఓట్లు కానీ ఎవరైనా వేసి ఉండరు. సో వీళ్ళందరూ కూడా మొత్తానికి షర్మిల నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పుడు తాజాగా కొత్త ప్రపోజల్ కాంగ్రెస్ అధిష్టానం ముందు ఉంచబోతున్నారట. అదే ప్రకటించారు వాళ్ళు, చిరంజీవిని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ప్రకటించాలి అని, ఆ విధంగా చిరంజీవిని కన్విన్స్ చేయాలి అని. ఆయన ఏమంటాడంటే చింతామోహన్, చిరంజీవి రాజకీయాలకు దూరంగా ఉన్నాడు అంతేగాని కాంగ్రెస్ పార్టీకి ఇంకా రాజీనామా చేయలేదు, ఆయన ఇప్పటికీ టెక్నికల్గా కాంగ్రెస్ పార్టీ సభ్యుడే, కాబట్టి చిరంజీవిని కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలి, మళ్ళీ తిరుపతి నుంచే చిరంజీవి పోటీ చేయాలి, అప్పుడు కాంగ్రెస్ మళ్ళీ బలోపేతం అవుతుంది అని చెప్పి దీనికి మళ్ళీ ఇంకొకరి వీళ్ళు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ లాగా జగన్ను దించాలి అంటే కాంగ్రెస్ పార్టీకి చిరంజీవి నాయకత్వం వహించాలి అన్నట్టు. అట్లా అంటే ఏమవుతుందంట, టీడీపీ జనసేన కూటమి ఉంటుందట, వాళ్ళ ఓట్లు ఏదో వాళ్ళు సాధించుకుంటారట. ఇక్కడ ఈ చిరంజీవి నాయకత్వం వహిస్తేట కాంగ్రెస్కి ఇంకా అప్పుడు జగన్ సోదిలో లేకుండా పోతారట. అవసరం అనుకుంటే టీడీపీ జనసేన అలయన్స్ తోటి ఇటు కాంగ్రెస్ ఫలితాల తర్వాత పొత్తు పెట్టుకొని వాళ్ళు కొన్ని రోజులు వీళ్ళు కొన్ని రోజులు సగం సగం పాలన సాగించవచ్చట, ముఖ్యమంత్రి పదవి పంచుకొని. అబ్బో క్యాల్కులేషన్స్ లెక్కలు మాత్రం భలే ఉన్నాయి. ఇంకా అట్లయితే మరి మహేష్ బాబుని తీసుకొచ్చి ఒక పార్టీ పెట్టించండి, ఆయనకు కొన్ని సీట్లు వస్తాయి. జూనియర్ ఎన్టీఆర్ని పిలిపించి పెట్టించండి, ప్రభాస్ని పిలిపించి పెట్టించండి, మంచిగా ఒకటో రెండో మూడో ఎన్నో ఎన్నో వచ్చాయనుకోండి, అందరూ కలిసి అప్పుడు జగన్ని దించేస్తారు. మీరందరూ రెండు మూడు వచ్చిన వాళ్ళు, ఐదు పది వచ్చిన వాళ్ళు, ఇరవై ముప్పై వచ్చిన వాళ్ళు అందరూ కలిపి ఓ ఒక ఐదు నెలలకు నాలుగు నెలలకు ఒకరి చొప్పున ముఖ్యమంత్రి అయిపోండి, సరిపోతుంది. గొప్ప గొప్ప లీడర్లు ఎట్లొస్తాయో ఇలాంటి ఆలోచనలు. కానీ మొత్తం మీద అయితే కాంగ్రెస్ అధిష్టానం దగ్గర ప్రపోజల్ పెడతారట, చిరంజీవిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలి ఆ పార్టీ అని చెప్పి. దీన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం కోసం T D P, Janasena, Congress, B J P, C P I, C P M, ఆ పార్టీ ఈ పార్టీ, సోదిలో ఉన్న పార్టీ, సోదిలో లేని పార్టీ, ఆ మీడియా ఈ మీడియా, ఆ మేధావి ఈ మేధావి, రాష్ట్ర మేధావి, దేశ మేధావి, ప్రపంచ మేధావి, అంతరిక్ష మేధావి, అసలు మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ ఎక్కడోళ్ళు అక్కడ ఏకమై ఏకమై ఇంకెన్ని ప్రపోజల్స్ తెస్తారో, ఇంకా ఎన్ని చిత్ర విచిత్రమైనటువంటి లాజిక్లన్నీ చూడాలో. కానీ ఆయన అందరూ చేతులు చేతులు కలుపుకొని, అందరూ చేతులు చేతులు గట్టి కలుపుకోండి. ఎన్నికలు వచ్చిన తర్వాత ఇంకా అదే చేతులతో ఇంకేమన్నా సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఏం చేద్దాం ఇప్పుడు అంటే పిసుకోవడమే లాస్ట్. మరి అదే ఏమైనా మిగులుతుందో ఏం పడో. వీళ్ళ వీళ్ళ బాధలు వీళ్ళ కష్టాలు చూస్తే నిజంగానే చాలాసార్లు నవ్వొస్తుందబ్బా నాకు.